స్వామి, దేవుడు పాలించు ఈ మనుష్యులు ఎన్ని విధములుగానున్నారు? శ్రీ దత్తస్వామి వారి సమాధానము: 5 విధములుగా ఉన్నారు. మొదటి తరగతి వారు క్రియాపూర్వకమైన త్యాగముతో స్వామిని సత్యముగా ప్రేమింతురు. అట్టి వారికి సత్యమైన అనంతమైన ఫలమును స్వామి అనుగ్రహించును. రెండవ తరగతి వారు క్రియాపూర్వకముగా త్యాగము చేయుదురు, కానీ అంతకు పదింతలు ఫలమును కోరుదురు. వీరు వ్యాపారులు, కొంచెము పెట్టుబడితో ఎక్కువ లాభమును సంపాదించువారు. స్వామి వారు త్యాగము చేసిన దానిని తన సంపద నుండి తిరిగి ఇచ్చివేయును. వారు కోరిన అధికమును కూడా స్వామి ఇచ్చును. కానీ అట్టి అధికము వారి యొక్క ఖాతాలో ఉన్న పుణ్యఫలములను తీసుకొని వచ్చి ఇచ్చును. దీని వలన ముందు జన్మలో ఉన్న పుణ్యము విలువ తగ్గించి ఈ జన్మకు లాగబడును. ఇది వీరికి తెలియదు. కావున వీరు స్వామి వద్ద వ్యాపారం చేసి లాభం పొందినామని తలచుచున్నారు. ఇక మూడవ తరగతి వారు స్వామిని వాక్కులతో మనోభావములతో ప్రసన్నము చేసుకుని ప్రతిఫలమును ఆశింతురు. ఇది తీయని మాటలతో తీయని భావములతో ధనమును సంపాదించు వేశ్యా మార్గము. ఇట్టి వారికి కూడా ప్రతిఫలమును స్వామి ఇచ్చును. కానీ ఆ ప్రతిఫలమంతయును వారి ఖాతాలో నుండియే తీసుకుని రాబడినది. వీరును స్వామిని మాటలతో భావములతో మోసగించితిమని మురిసిపోవుదురు. నాలుగవ తరగతి వారు నాస్తికులు. వీరు స్వామి సృష్టిని అనుభవించుచు స్వామిని నిందింతురు. వారి ఎడల స్వామి ఈ లోకమున మౌనముగా ఉండును. వారిని ఉపయోగించి ఆస్తికులను పరీక్షించును. వారిని చూచి ఆస్తికులు విశ్వాసహీనులు అగుదురేమోయని పరీక్షించును. ఆ తరువాత వారు మరణించిన తరువాత నరకములో వారిని స్వామి తీవ్రముగా శిక్షించును. ఐదవ తరగతి వారు స్వామి సృష్టిని అనుభవించుచు స్వామిని గురించి పట్టించుకొనరు. ఇట్టి వారిని పశు పక్షి క్రిమి కీటకాది జన్మల్లోకి స్వామి త్రోసివేయును. ఆ జన్మలలో వారు స్వామిని పట్టించుకొనక జీవించుచుందురు కదా.